నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఇద్దరు జాతీయ క్రీడాకారుల కలయిక. జాతీయ క్రీడల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన క్రీడాకారులు చాలా అరుదుగా ఉంటారు. తమ ప్రతిభను కనపరిచి తమకంటూ చిత్రపుటాల్లో ఒక పేజీని రాసుకున్న ఇద్దరు క్రీడాకారులు ఈరోజు నిడదవోలులో కలవటం విశేషం. ప్రతిభావంతులైన ఆ ఇద్దరు క్రీడాకారుల్లో ఒకరు నిడదవోలుకు చెందిన Star of India Bandi Rambabu కాగా, మరొకరు అర్జున అవార్డు గ్రహీత పూసర్ల వెంకటరమణ. ఈరోజు నిడదవోలులో ఓ ప్రైవేట్ ఫంక్షన్కు హాజరైన షటిల్ బాల్ బ్యాడ్మింటన్లో అంతర్జాతీయ గుర్తింపు పొందిన పివి సింధు తండ్రి పూసర్ల వెంకటరమణ తన చిరకాల స్నేహితుడైన బండి రాంబాబును ఈరోజు కలిసి గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ ఇద్దరు మిత్రుల కలయికను, నిడదవోలుతో పూసర్ల వెంకటరమణకు ఉన్న అనుబంధాన్ని ఆయన మాటల్లోనే విందాం.
ఈరోజు నేను నిడదవోలు వచ్చాను. సో నా స్నేహితుడు సో రాంబ అంటే పూర్తి ఇంటి పేరుతో కాకుండా మేము జనరల్గా రాంబాబు రాంబాబు అనేవాళ్ళం, రాంబాబు అనేవాళ్ళం. సో బండి రాంబాబు గారి ఇంటికి వచ్చాను. స్టార్ ఆఫ్ ఇండియా బ్యాడ్మింటన్ ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కలిసి ఆడుతూ ఉండేవాళ్ళం స్పోర్ట్స్లో ఉండగా. తర్వాత రైల్వే బాండింగ్ మేమిద్దరం రైల్వేస్లో చేసుకుంటూ, సో ఆ విధంగా నేను ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా వద్దామనేసి. సో ఇవాళ ఆ టైం కుదిరింది. So I'm so happy. So నేను ఒక ప్లేయర్గా ప్లస్ నా co player plus star of India ఇన్ని నేషనల్స్ ఆడి, అంటే అఫ్కోర్స్ రెండు రూరల్ గేమ్సే వాలీబాల్, కాకపోతే కొంచెం వాలీబాల్ ఎలివేట్ అయింది, ఇది ఆ లెవెల్లోనే ఉంది ఉంది కానీ నేషనల్స్ అవుతున్నాయి. I'm so glad. So this friendship will be continue forever. Thank you.
అలాగే మన నిడదవోలుతో మీకున్న
Nidadavolu మెయిన్గా నేను ఎందుకంటే ఎప్పుడు రావాలనుకుంటా, మా ఫాదర్ ఇక్కడే చేసేవారు as an assistant engineer in A P S C B. So sixty సెవెన్లో ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారు ఇక్కడ. సిక్స్టీ సెవెన్ తర్వాత నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయినవాడిని. మళ్ళీ ప్రతిసారి చెప్తా ఉంటాను కానీ కుదిరేది కాదు. సో ఉన్న ఏరియా ఒకసారి చూసి అదేవిధంగా ఒక ఫంక్షన్ కూడా వచ్చాను, అటెండ్ అయ్యేది. I will go back Hyderabad.
పాప పివి సింధు గురించి, అలాగే నేటి యువతరానికి మీరు ఇచ్చే సందేశం.
So of course అందరికీ తెలిసిందే, సో నేను వాలీబాల్లో ఒక లెవెల్ వరకు ఆడగలిగాను. సో మా అమ్మాయి పివి సింధు బ్యాడ్మింటన్ ఆడింది, వాలీబాల్ కాకుండా. సో ఆమె రెండు ఒలింపిక్స్ గెలుస్తాం, ప్లస్ ఆమె కృషి కష్టం అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు. సో పివి సింధుని స్ఫూర్తిగా తీసుకుని సో విలేజ్ అనే అనుకోకుండా, లేకపోతే ఊరు ఏమీ లేదు, ప్రతి ప్లేయర్లో ఆ టాలెంట్ ఉంటుంది. సో అందరూ ప్లేయర్స్ కొంచెం టైం స్పెండ్ చేసి ఏదో ఒక స్పోర్ట్ ఆడాలి. సో ఆరోగ్యంగా ఉంటారు, అదేవిధంగా చదువు కూడా బాగా చదువుకో చదువుకుంటారు. సో పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించి వాళ్ళని చదువులోనే కాకుండా స్పోర్ట్స్కి పంపించి రోజు వ్యాయామం చేయించి సో ఎంకరేజ్ చేస్తే సో అటు స్పోర్ట్స్లో కూడా పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది, చదువులో కూడా యాక్టివ్గా ఉండి పైకి వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి పేరెంట్స్ కూడా నా విజ్ఞప్తి, తప్పకుండా మీరు ఎంకరేజ్ చేయండి చిల్డ్రన్, సో that వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం, తర్వాత మనకు అన్ని. సో ఇది గుర్తుంచుకొని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను.
నా చిరకాల మిత్రులు వాలీబాల్ అర్జున అవార్డీ పూసరపు వెంకటరమణ గారు ఈరోజు నిడదవోలు మా హౌస్కి వచ్చి మమ్మల్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేశారు. రమణ గారు నేను ఒకే ఇయర్లో నైన్టీన్ ఎయిటీ త్రీలో స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయ్యాం. ఆయన వాలీబాల్లో టికెట్ కలెక్టర్గా జాయిన్ అయ్యారు. అక్కడ వాలీబాల్ ద్వారా, నేను బాల్ బ్యాడ్మింటన్ ద్వారా టికెట్ కలెక్టర్గా జాయిన్ అయ్యాను. ఒకేసారి ఎయిటీ సిక్స్లో మాధవరావు సింధియా గారు చేతుల మీదుగా ప్రమోషన్స్ కూడా తీసుకున్నాం. బట్ నేను ఒకటే ప్రమోషన్ ఇచ్చారు నాకు మాధవరావు సింధియా గారు. రమణ గారి గేమ్ ఆ ఇయర్ ఢిల్లీలో నేషనల్స్ అయింది వాలీబాల్. అక్కడ విట్నెస్ ఫైనల్స్ మాధవరావు సింధియా గారు, రైల్వే మినిస్టర్ గారు విట్నెస్ చూశారు. గేమ్ అంతా చూసి ఈ రమణ గారు ఆడిన గేమ్కి నిజంగా నేను చూశాను రమణ గేమ్, ఎంతో అగ్రెసివ్ ప్లేయర్. గ్రౌండ్లో దిగేదంటే కసి కసి కసి, ఎంత కసిగా అంత కసిగా ఆడేవాడు గేమ్. అది చూసి కేకేసి రమణ గారిని what are you doing అంటే, I'm ticket collector sir అంటే, పిఎన్ కేకేసి no no you give two jumps at a time, రెండు ప్రమోషన్స్ ఇచ్చారు. ఎస్ సార్, అది చాలా అంటే రమణ గారికి గొప్పతనం ఆ గేమ్ యొక్క ఇది ఎంతో చూడండి. అలాగే అదే స్ఫూర్తితోటి స్పోర్ట్ స్పోర్ట్ తోటి సింధుని చెయ్యి పట్టుకుని చిన్నప్పటి నుంచి ఆ షటిల్ బ్యాడ్మింటన్కి చెయ్యి పట్టుకుని నిజంగా రమణ తెలుసు ఎంత చిన్నప్పటి నుంచి తను చాలా ఇంట్రెస్ట్గా ఆడమ్మా నువ్వు చక్కగా ఆడు ఆడు అని కేవలం వాళ్ళ ఫాదరు మదర్ ఎంకరేజ్మెంట్ ద్వారానే ఈ రోజున సింధు ఆ స్థాయిలో ఉంది. అది మన దేశానికి కూడా చాలా గర్వకారణంగా ఉందని అందరికీ తెలిసిన విషయం ఇది. చాలా తక్కువ స్పోర్ట్లో మన దేశాన్ని హై లెవెల్లో వరల్డ్లో మంచి పేరు సంపాదించి పెడతారు. అలాగే పివి సింధు ఒక పాప ఈ ఈ విధంగా మా ఇంటికి వచ్చి మా ఫ్యామిలీని అందరినీ కూడా హ్యాపీగా ఫీల్ చేసినందుకు రమణకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా. మీ అందరికీ తెలిసిన విషయమే, ఎంతో మందిని సెటిల్ చేసాము ఈ బాల్ బ్యాడ్మింటన్ గేమ్లో. మన నిడదవోలులో చాలా మంది బయట కూడా ఎంతో మంది సెటిల్ అయి ఉన్నారు ఈ గేమ్లోను. అందరూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండి ఇంకా పది మందిని కుర్రోళ్ళు తయారు చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆలోచి కోరుకుంటున్నాను. ఏంటి లాంగ్ ఇది కదా మిత్రులాగా అన్నెసరి కదా చిందు రా.